ఓటమి కలిగింది. శత్రువు ప్రబలిపోతున్నాడు. దేవుని ప్రజలు చచ్చిపోవటం ప్రారంభించారు. యెహోషువ ముఖము నేలకు మోపి ఏడుస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నీ వేల నీ ముఖమును మోపి ఏడుస్తున్నావు, గుడారములో పాపము శపితమైన దాచుకున్నారు, చూసుకో వెళ్ళి. ఎంక్వైరీ చేస్తే ఇతని గుడారంలో దొరికింది. నువ్వు మమ్మల్ని ఎందుకు బాధ పెట్టావు అని చెప్పి ఆకోరు లోయ అనే దాంట్లోకి తీసుకెళ్ళి తనని తన కుటుంబాన్ని మొత్తం అందరినీ కూడా రాళ్లతో కొట్టి చంపేశారు ఇశ్రాయేలీలు. ఆకాను ఎంతటి పరిశుద్ధుడు, ఆకాను ఎంతటి నీతిమంతుడు, ఆకాను ఏ విషయంలో కూడా వేలి పెట్టి చూపించగలసిన అవసరం లేనంత భక్తిగా బతికినోడు కదా. ఏ తిరుగుబాటులో లేడు, ఏ పాపములో లేడు. ఇతనుకున్న సమస్యల్లో ఏంటంటే ఖరీదైన బట్టలంటే ఇష్టం, వెండి బంగారులంటే మోజు. ఆ పాయింట్ మీద ఫ్యామిలీ మొత్తం చచ్చిపోయారు. మీకు విడ్డూరంగా వింతగా ఉంటుంది.